శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో నిన్నటి రోజున మనము ఇరవై ఒకటవ పంక్తి భాగాన్ని చెప్పుకున్నాం. ఆనందమాత్ర వపుషాం తదనుభవరహితానాం అనేటటువంటి పంక్తి భాగాన్ని. ఈరోజు ఆ ఏకవాక్య గ్రంథమైనటువంటి ప్రాతఃసంకల్ప గద్యంలో ఇరవై రెండవ భాగము భాగపు పంక్తిని గురించి చెప్పుకుందాం. లక్ష్మ్యాత్మక ప్రళయాబ్ధిస్థ శ్రీ వటపత్రశాయి అశేష జగదుదర అశేష ముక్త నాభి దేశోర్ దేశ ఊర్ధ్వభాగ కుక్ష్యాఖ్య దేశ త్రివిధాశేష సంసారి నాభిదేశ అశేష తమః పతిత నాభ్యధోదే అధోభాగదేశ శ్రీ భూమ్యాలింగిత కాలాదిచేష్టక పరమాణ్వాద్యశేష కాలావయవ సృష్ట్యాదికర్త కర్తృ అశేషనామక పరమపురుషనామక శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాసిత చరణ అనిరుద్ధాది చతురూపాత్మక గాయత్రీనామక సవితృనామక రూప విశేషాత్మక వ్యాప్తరూప బృహచ్చరీర. పదచ్ఛేదం. లక్ష్మ్యాత్మక ప్రళయాబ్ధిస్థ శ్రీ వటపత్రశాయి అశేష జగదుదర అశేష ముక్త నాభి దేశ ఊర్ధ్వభాగ కుక్ష్యాఖ్య దేశ త్రివిధ అశేష సంసారి నాభిదేశ అశేష తమః పతిత నాభి అధోభాగదేశ శ్రీ భూమ్యాలింగిత కాలాది చేష్టక పరమాణ్వాద్యశేష పరమాణు ఆది అశేష కాలావయవ సృష్ట్యాది కర్తృ అశేష నామక పరమపురుష నామక శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాసిత చరణ అనిరుద్ధాది చతురూపాత్మక గాయత్రీ నామక సవితృనామక రూప విశేషాత్మక వ్యాప్తరూప బృహచ్చరీర. ఇక ప్రతిపదార్థము. లక్ష్మ్యాత్మక లక్ష్మీ స్వరూపమే అయినటువంటి ప్రళయాబ్ధిస్థ ప్రళయకాలములో ఉన్నటువంటి సముద్రమునందున్న శ్రీ వటపత్ర శేషశాయి లక్ష్మీ స్వరూపమైనటువంటి వటపత్రమే అంటే మర్రి చెట్టు ఆకే శేషుని వలె ఉన్నటువంటి ఆ శయనమునందు పరుపు యందు పండుకొని ఉన్నటువంటి అశేష జగదుదర సమస్త జగత్తును తన ఉదరమునందు ధరించినటువంటి అశేష ముక్త నాభి దేశ ఊర్ధ్వభాగ కుక్ష్యాఖ్య దేశ సమస్త ముక్త జీవులను ముక్తులైనటువంటి జీవులను ధరించినటువంటి ఎక్కడ అంటే నాభి పైన ఉన్నటువంటి కుక్షి భాగము అంటే ఉదరము, కడుపు ఎక్కడ ఉన్నది? నాభికి పైన భాగంలో ఉన్నటువంటి ఆ కుక్షియందు, కుక్షి అని పేరు కలిగినటువంటి అక్కడ ముక్తియోగ్య జీవులను ధరించాడట, అక్కడి అక్కడ పెట్టుకున్నాడట భగవంతుడు. ఇక త్రివిధాశేష సంసారి నాభిదేశ అన్ని అందరూ సకల సంసారి జీవులను ధరించినటువంటి నాభిదేశము కలిగినటువంటి వాడు. అంటే నాభి ప్రదేశంలో సకల సంసారి జీవులను ధరించాడట. అశేష తమఃపతిత నాభ్య అధోభాగ దేశ. ఇక తమస్సునందు అంటే నిత్య నరకమునందు పడినటువంటి సమస్త తామస జీవులను ధరించినటువంటి నాభి యొక్క క్రింది భాగము కలిగినటువంటి వాడు. అంటే నాభి క్రింది భాగంలో అంటే క్రింది కడుపు పొత్తి కడుపు భాగంలో సకల సం తామస జీవులను ధరించాడట భగవంతుడు. అటువంటి భగవంతుడు శ్రీభూమ్యాలింగిత శ్రీదేవి భూదేవి చేత ఆలింగనము కావింపబడినటువంటి వాడు, శ్రీ భూదేవేరుల చేత ఆలింగనములో వారి ఆలింగనములో ఉన్నటువంటి వాడు. కాలాది చేష్టక కాలము మొదలైనటువంటి కాలాది చేష్టక కాలాది నియామకుడు పరమాణ్వాద్యశేష కాలావయవ పరమాణువే మొదలైనటువంటి సమస్త కాలము యొక్క విభాగముల మరియు సృష్ట్యాది కర్తృ సృష్టి మొదలైనటువంటి సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి కార్యములను చేసేటటువంటి వాడైన శేషనామక శేషుడు అని పిలవబడేటటువంటి పరమపురుషనామక పరమపురుషుడు అని పేరు కలిగినటువంటి వాడు శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాసిత చరణ చతుర్ముఖ బ్రహ్మ మరియు ముఖ్య ప్రాణుల వారి చేత ఉపాసింపబడేటటువంటి పాదములు కలిగినటువంటి వాడు అనిరుద్ధాది చతురూపాత్మక అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములు కలిగినటువంటి వాడు గాయత్రీనామక సవితృనామక రూప విశేషాత్మక గాయత్రి మరియు సవిత్రు అనేటటువంటి రూప విశేషములు కలిగినటువంటి వాడు అయిన వ్యాప్తరూప బృహత్ శరీర సర్వవ్యాపకుడు గుణపూర్ణుడు బృహత్ అయినటువంటి బృహత్ శరీరము కలిగినటువంటి వాడు భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడై ఉన్నాడు అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం. ప్రళయకాలంలో శ్రీహరి చేతనాచేతనాత్మకమైనటువంటి ఈ సమస్త జగత్తును తన ఉదరమునందు పెట్టుకొని మూల రూపముతో అంటే నారాయణ రూపముతో ప్రళయ ఉదదియందు అంటే ప్రళయోదకమునందు వటపత్రమునందు పండుకొని ఉంటాడు. వటపత్రము అంటే మర్రి చెట్టు ఆకు ఎందు పండుకొని ఉంటాడు. అప్పుడు ఈ ప్రాకృతమైనటువంటి జలాదులు ఏవీ ఉండవు. లక్ష్మీదేవియే జల రూపము చేత ప్రళయ సముద్రమై ఉంటుంది. లక్ష్మీదేవే జల రూపముతో ప్రళయ సముద్రమై ఉంటుంది. ఇంకొక రూపముతో వటపత్రము అయి ఉంటుంది. అటువంటి వటపత్రము పైన స్వామి పండుకొని ఉంటాడు నారాయణుడు. అటువంటి పండుగ ఆ వటపత్రము పైన శయనించినటువంటి నారాయణుని నాభి పైభాగమున ఉన్నటువంటి కుక్షి ప్రదేశమునందు ఉదర ప్రదేశమునందు సమస్త ముక్తులను ముక్త జీవులను అక్కడ ధరించి ఉంటాడు. ఇక నాభి దేశంలో నాభి ప్రదేశమునందు త్రివిధ సకల సంసార జీవు సంసారస్థ జీవులను ధరించి ఉంటాడు. నాభి క్రింది భాగంలో నిత్యము తమస్సును పొందినటువంటి తమోయోగ్య జీవులను ధరించి ఉంటాడు. ఈ విధంగా అద్భుతంగా తాను సమస్త జగత్తును ఈ ప్రదేశాలలో ధరించి ఉంటాడు భగ నారాయణుడు. ఈ వటపత్రశాయి అయినటువంటి నారాయణుణ్ణి శ్రీ భూదేవేరులు ఇద్దరూ ఆలింగనం చేసుకొని ఉంటారు. అంటే వారి ఆలింగనములో ఉంటాడు భగవంతుడు. ఈ నారాయణుడే కాలనియామకుడు. అంటే పరమాణువు మొదలైనటువంటి అణువు, త్రుటి, కాల, లవ అని ముందు చెప్పబడుతుంది. ఈ పరమాణువు మొదలైనటువంటి సూక్ష్మ కాలముల యొక్క నిర్మాతృ అయి ఉంటాడు భగవంతుడు అయి ఉన్నాడు. తాను తప్ప మిగిలినవన్నీ కూడా కార్యశూన్యావస్థయందు, అంటే నిశ్చేష్టులై అచేతన స్థితి యందు భగవంతుడొక్కడు తప్ప ప్రళయకాలమునందు ఉంటారు. తానొక్కడే అన్నింటినీ చూస్తూ ఉంటాడు, జాగృతావస్థలో ఉంటాడు, జాగృతుడై ఉంటాడు, పూర్ణానందమును అనుభవిస్తూ ఉంటాడు. తానొక్కడే ఆ ప్రళయకాలమునందు ఉండటం వలన అతనికి శేష అని పేరు. సర్వోత్తముడు సర్వోత్తముడు కాబట్టి అతనికి పరమ అతనికి పరమపురుష అని పేరు. చతుర్ముఖ బ్రహ్మ, జీవోత్తములైనటువంటి చతుర్ముఖ బ్రహ్మ మరియు ముఖ్య ప్రాణుల చేత నిత్యము ఉపాసింపబడేటటువంటి చరణములు కలిగినటువంటి వాడు. అంటే నారాయణుని పాద కమలములను జీవోత్తములైనటువంటి బ్రహ్మవాయువులు సదా ఉపాసన చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములతో అభివ్యక్తి అయి ఉంటాడు భగవంతుడు, ఆ నారాయణుడే. మరియు గాయత్రి సవితా నామక రూప విశేషములు కలిగి ఉంటాడు నారాయణుడు. అంతేకాకుండా గుణ పరిపూర్ణుడు, బృహదాకారుడు, సర్వత్ర వ్యాప్తుడై ఉండి ఒక్క రూపము కలిగి ఉండి అన్నింటినీ వ్యాపించి ఉంటాడు, సర్వత్రా వ్యాపించి ఉంటాడు అని ఈ పంక్తి భాగపు యొక్క ప్రతిపదార్థము, తాత్పర్యము. నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా ఈ ప్రాతఃసంకల్ప గద్య గ్రంథము చిన్న గ్రంథము, ఏకవాక్య గ్రంథము అయినా అర్థమునందు అది ఆకారమునందు ఆకృతి యందు వామనుడైతే అర్థమునందు త్రివిక్రమాకృతి కలిగినటువంటిది. కేవలం మీకు ఇక్కడ ప్రతిపదార్థము తాత్పర్యము విన్న వెంటనే అర్థం కాదు, ఎందుకంటే దీనిలో చాలా తత్వములు, ప్రమేయములు, రహస్యములన్నీ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు నింపి ఈ గ్రంథాన్ని రచించారు. అందుకే ఇది ఒక క్యాప్సుల్ లాగా, మధ్వ సిద్ధాంత సార క్యాప్సుల్ లాగా, అంటే మధ్వ సిద్ధాంత సారాన్నంతా ఒక చిన్న గ్రంథంలో మనకు నింపి రాఘవేంద్ర గురు సార్వభౌములు ఇచ్చారు. కాబట్టి మీకు ఈ భాగపు పంక్తి యొక్క విశేష వివరణను మీరు విన్నప్పుడు ఈ పంక్తి యందు, భాగపు పంక్తి యందు ఎంత ప్రమేయములున్నాయి, ప్రమేయ రహస్యాలున్నాయి, ఎంత తత్వము, మధ్వ సిద్ధాంత తత్వము ఎంత చెప్పబడింది అనేటటువంటిది అర్థమవుతుంది. కాబట్టి మీరు విశేష వివరణను విన్న తరువాత మీకు ఒక అర్థము బోధపడుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.